సోమవారాన్ని పోలవరంగా మార్చుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు కాసేపట్లో ప్రాజెక్టును సందర్శించనున్నారు. పెండింగ్ పనులు పరిశీలించిన అనంతరం అధికారులతో సమీక్షించనున్నారు. అక్కడి పరిస్థితిని మా ప్రతినిధి ధనుంజయ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
Thank you. ప్రస్తుతం పోలవరం ప్రాజెక్టు వద్ద ఉన్నాం. మనం స్పష్టంగా చూడొచ్చు మన వెనుకున్నటువంటి స్పిల్వేని. దాదాపుగా గడిచిన ఐదేళ్ల నుంచి చూస్తే కనుక కేవలం ఐదు శాతం పనులు కూడా పూర్తి కాని పరిస్థితి. దాదాపుగా డెబ్బై నాలుగు శాతం మేర ఇప్పటివరకు హెడ్ వర్క్స్లో పనులు పూర్తయిన పరిస్థితి. అలాగే దాదాపుగా గడిచిన రెండు వేల పద్దెనిమిది పదిహేడు పదిహేడు పద్దెనిమిది ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి రూపొందించిన సవరించిన అంచనాలే యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఐదు కోట్ల రూపాయల మేర అంచనా వేసినప్పటికీ టెక్నికల్ అడ్వైజరీ కమిటీ దాన్ని ఓకే చేసినప్పటికీ ఇప్పటివరకు కూడా దాని ఆమోదం అయితే ఆర్థిక శాఖ నుంచి రాలేదు. ప్రస్తుతం పూర్తి స్థాయిలో గడిచిన ఐదేళ్లుగా దీని దీనికోసం ప్రయత్నాలు చేశామని చెప్పి గత ప్రభుత్వం చెప్పుకున్నప్పటికీ కూడా ఇప్పటివరకు కూడా దీని దాని పరిస్థితి తగిన స్పష్టత రాని పరిస్థితి ఉంది. దీని నేపథ్యంలో ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు దీని ఈ పోలవరం ప్రాజెక్టు పరిస్థితిని, స్టేటస్ని తెలుసుకునేందుకు ఇక్కడికి సందర్శించబోతున్నారు. అయితే కొద్దిసేపట్లోనే ఆయన ఇక్కడికి వచ్చి అధికారులతోటి ప్రత్యేకించి క్షేత్రస్థాయిలో ప్రాజెక్టులో ఉన్నటువంటి స్పిల్వే కావచ్చు, అలాగే లోయర్ అప్పర్ కాఫర్ డ్యామ్లు, అలాగే డయాఫ్రామ్ వాల్, ప్రధానంగా గడిచిన ఐదేళ్లలో దెబ్బతిన్నటువంటి డయాఫ్రామ్ వాల్ సంబంధించినటువంటి అంశాలను కూడా ప్రత్యక్షంగా ఆయన తెలుసుకోబోతున్నారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి సాగునీటి వినియోగదారుల సంఘాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు మనతో ఉన్నారు. ఆళ్ళ గోపాలకృష్ణ సార్, ఎట్లా చూస్తారు గడిచిన ఐదేళ్లలో ఈ పోలవరం ప్రాజెక్టు అసలు ఏమాత్రం పనులు పూర్తి కాని పరిస్థితి, కేవలం ఐదు శాతమే ఎందుకంటారు?
ముఖ్యంగా ఒక కక్షపూరిత రాజకీయాలకి బలైపోయిందండి పోలవరం ప్రాజెక్టు. ముఖ్యంగా ఏంటంటే గత ఐదు సంవత్సరాల కాలంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఈ జగన్మోహన్ రెడ్డి సైకో ముఖ్యమంత్రి ముఖ్యంగా పద్దెనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టి నిస్సిగ్గుగా ప్రభుత్వ అధికారిక రివ్యూల్లో ఐదు శాతం పూర్తి చేశామని చెప్పాడు. అంటే ఏం చేశాడు ఆ పద్దెనిమిది వందల కోట్లు? పద్దెనిమిది వందల కోట్లు మెగా ఇంజనీరింగ్కి దారాదత్తం చేసినట్టున్నాడు. అసలు గత ప్రభుత్వ హయాంలో మనం పద్నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి ప్రతి సోమవారాన్ని పోలవరంగా చేసి డెబ్బై రెండు శాతం పూర్తి చేశాం. ఒక నిబద్ధత గల వ్యక్తి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. నిబద్ధతకు నిదర్శనం ఏంటంటే పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం, పదమూడో తారీఖు బాధ్యతలు చేపట్టడం, పదిహేడో తారీఖు ఈరోజు పోలవరం ప్రాజెక్టు సందర్శన. అంటే కేవలం ఐదు రోజుల్లోనే పోలవరం ప్రాజెక్టుకు వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు దీన్ని గాడిలో పెట్టడానికి సంసిద్ధం అయ్యారు. ముఖ్యంగా అసలు ఈ పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అవ్వాలంటే అతి ముఖ్యమైన విషయం డిపిఆర్ టూ గతంలో ఏదైతే టీఏసీలో యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్లకి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు జలశక్తి దగ్గర క్లియరెన్స్ ఇచ్చి ఫైనాన్స్ దగ్గర ఆగిందండి. ఆ ఫైనాన్స్ దగ్గర అప్రూవల్ తీసుకొచ్చి ముప్పై మూడు వేల కోట్లు ఏదైతే ఉందో ఎల్ ఎల్ఏ అండ్ ఆర్ఆర్కి దీనికి ముఖ్యం, అది అది శాంక్షన్ చేయించి తీసుకురావాలా. గత ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది, అది చాలదన్నట్టు ఈ గత ప్రభుత్వం ఈ పో ఈ పోలవరం డ్యామ్ని పర్మనెంట్గా బ్యారేజీగా మార్చడానికి డ్యాము గురించి మాట్లాడకుండా తొమ్మిది వందల కోట్లతో లిఫ్ట్ పెట్టడానికి జీవో ఇచ్చారంటే ఈ గత ప్రభుత్వం ఈ ఈ డ్యాముని బ్యారేజ్గా మార్చాలని చూసింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గాడిన పడి ఆంధ్రప్రదేశ్లో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా యాభై లక్షల ఎకరాలు పోలవరం ద్వారా స్థిరీకరణ అవుతుందని మేము గట్టిగా నమ్ముతా ఉన్నాం.
ఇది మొత్తానికి ప్రాజెక్టు ప్రస్తుతం ప్రాజెక్ట్ దగ్గర చూస్తే కనుక దీన్ని గడిచిన ప్రభుత్వ హయాంలో ఏమాత్రం నిర్మించిన పరిస్థితి, దాదాపుగా కేవలం ఐదు శాతం మాత్రమే పనులు చేపట్టినటువంటి పరిస్థితి. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నటువంటి పనిచేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రతి వారం సోమ ప్రతి సోమవారాన్ని పోలవరంగా ప్రకటించి ఆయన ప్రత్యక్షంగా రివ్యూలు చేసినటువంటి పరిస్థితి. అధికారులు స్వయంగా ఇక్కడ ప్రాజెక్టులో ఉన్నటువంటి అన్ని అంశాలని నేరుగా నిర్దే స్వయంగా ఆయనకి ప్రత్యక్షంగా చూపించినటువంటి పరిస్థితి. అయితే ఆయన కూడా దాదాపుగా నలభై మార్లు ఈ ప్రాంతానికి పర్యటించి ఇక్కడ స్వయంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని తెలుసుకున్నారు. అయితే ప్రస్తుతం అధికారం చేపట్టినటువంటి అధికారంలోకి వచ్చిన తర్వాత మరుసటి రోజే దీనికి సంబంధించినటువంటి అంశాలైన స్టేటస్ రిపోర్ట్ను కూడా తెలుసుకున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పుడు నేరుగా ఇక్కడ క్షేత్రస్థాయి సందర్శన కూడా వచ్చారు. ఇక్కడి నుంచే పోలవరం నుంచే దీన్ని ఈ అడుగులు ముందుకు వేయాలని చెప్పి ఆయన నిర్ణయించుకున్న నేపథ్యంలో ప్రస్తుతం పోలవరం సందర్శన ఇవాళ పోలవరం సందర్శన కొద్దిసేపట్లో రానున్నారు. అయితే ముందుగా క్షేత్రస్థాయిలో అన్ని చోట్ల అన్ని ప్రాంతాలకి ముందుగా స్పిల్వే అలాగే డయాఫ్రమ్ వాల్తో పాటు అన్ని చోట్ల అన్ని ప్రాంతాలకి వెళ్ళి స్వయంగా అన్ని అంశాలని తెలుసుకున్న తర్వాత ఇది అధికారులతో కూడా సమీక్షిస్తారు. ఆ తరు ఆ తదుపరి మీడియా సమావేశం కూడా నిర్వహించే అవకాశం ఉంది పోలవరం స్టేటస్కి సంబంధించి. అలాగే కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు సమకూర్చిన విషయంలో కూడా పెద్ద ఎత్తున ఆయన ఆయన చంద్రబాబు ప్రభుత్వం ప్రయత్నాలు చేసే అవకాశం ఉంది ఉందని తెలుస్తుంది. మొత్తం మీద కొద్దిసేపట్లోనే ముఖ్యమంత్రి చంద్రబాబు ఇక్కడికి రానున్నారు. కెమెరా పర్సన్ సైదతో కలిసి Dhananjay, ETV news, Polavaram project నుంచి వాటర్ స్టూడియో.